అందరికీ నమస్తే. మనం ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ వచ్చి వీడియోస్ ఏ విధంగా చేస్తే మనం గ్రో అవుతాం, ఏ విధంగా చేస్తే మానిటైజేషన్ ప్రాసెస్కి మనం ఎలిజిబుల్ అవుతాం, దాని గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ మనం ఏ వీడియో చేసినా, ఎటువంటి వీడియో చేసినా దాంట్లో మన ఒక క్లిప్ అయితే ఉండాలి. మన ఫేస్ ఫేస్ కనిపించేటట్టుగా మనం వీడియో తీసుకోవాలి. మీరు వ్లాగ్స్ కావచ్చు, ఏదైనా ఏ కంటెంట్ తీసుకున్నా మీ వాయిస్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఏ వాయిస్ ఉండకూడదు. ఇంకోటి మ్యూజిక్, చాలా వరకు మ్యూజిక్ అవాయిడ్ చేయండి. మ్యూజిక్ అంతగా కావాలనుకుంటే బ్యాక్గ్రౌండ్లో టెన్ పర్సెంట్ బిలో మాత్రమే మీరు మ్యూజిక్ అప్లై చేయొచ్చు. లేదంటే లేదని సమయంలో మీరు మామూలుగా మీ వాయిసే మీరు ఇవ్వచ్చు. మంచి బెస్ట్ యాప్స్ ఉన్నాయి, నాయిస్ క్యాన్సిలేషన్ కూడా. మీరు మ్యూజిక్ ఇచ్చి దానివల్ల కాపీరైట్స్ పడి చాలా గ్రోత్ తగ్గిపోతుంది. నీకు ఒక ఛానల్ మీకు చూపిస్తాను. షార్ట్స్ మాత్రం చాలా ఎక్కువ వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్ పెరుగుతారు. కానీ మన వీడియోస్కి వచ్చేసరికి మనం స్ట్రైక్స్ పడినందువల్ల
మనం చెప్పింది ఈ ఛానలే, ట్వెల్వ్ టీవీ ఛానల్. ఈ ఛానల్ ఒక సబ్స్క్రైబర్స్ చూస్తే twelve thousand two hundred seventy వరకు ఉన్నారు. స్టార్టింగ్ మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు వ్యూస్ బాగా వస్తున్నాయి. తర్వాత మనం ఎప్పుడైతే ఆపేస్తామో అప్పుడు క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి వ్యూస్. మీరు చూడొచ్చు, షార్ట్స్కి మిలియన్స్లో ఉన్నాయి, వీడియోస్లో థౌజండ్స్లో కేలో ఉన్నాయి. కానీ కొన్ని రోజులు వీడియోస్ పెట్టినందువల్ల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసినందువల్ల ఎన్ని చూస్తున్నంత వీడియోస్ చూడండి, అన్నీ చాలా తక్కువ ఉన్నాయి.
కౌంట్ కావడం లేదు.
మనం ఎంత కష్టపడి వీడియోస్ చేసినా ఇంకా గ్రోత్ కాదు ఛానల్. మనం ఆ ఛానల్ని ఇంకా ఆపేయాల్సి వస్తుంది, అదే పరిస్థితి. కారణం కాపీ రైట్స్ పడడం, స్ట్రైక్స్ పడడం, అందువల్ల మ్యూజిక్ యాడ్ చేయడం, ఇందువల్ల మన ఛానల్ గ్రోత్ ఆగిపోతుంది. ఇంకోసారి ఇంకోటి, మనం ఎప్పుడైతే వీడియోస్ క్రమంగా పెట్టకుండా ఉంటామో ఫ్రీక్వెంట్లీగా, మనం ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి పెడతాం, మన ఛానల్ అనేది డౌన్ఫాల్ మొదలవుతుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి, షార్ట్స్ కానీ ఏమన్నా చేస్తుండాలి, లేదంటే స్ట్రైక్స్ పడకుండా చేయాలి. అది లేదంటే మన ఛానల్ అనేది ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఈ వీడియోస్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి చూడు తగ్గిపోతూ ఉన్నాయి. అసలు ఎన్ని వీడియోస్ చేసినా నియర్లీ షార్ట్స్ వీడియోస్ కలిపి ఫైవ్ ట్వంటీ వరకు చేసాము. కానీ ఫస్ట్ మానిటైజేషన్ అయింది, కానీ సెకండ్ మానిటైజేషన్లో ఫోర్ మిలియన్స్ వ్యూస్ వచ్చినా అన్నీ కౌంట్ కాలేదు. చూడండి, మీరు జాగ్రత్తగా చేయండి. మా మా సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇంకోటి షార్ట్స్ చూడండి, థౌజండ్ థౌజండ్ పైనే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ ఉంటారు. కానీ ఈ కౌంట్ కావు, ఇవన్నీ కౌంట్ కావు. ఎందుకనంటే షార్ట్స్ అనేవి తక్కువ సమయం ఉంటుంది కాబట్టి వీడియోసే వాచ్ అవర్స్ పెరుగుతుంది. లాంగ్ రన్లో వీడియోసే మేలు అవుతుంది. అది నిదానంగా తెలుసుకున్న నా ఎక్స్పీరియన్స్ బట్టి మీకు చెప్తున్నాను. మీరు ఈ తప్పు చేయొద్దండి.
ఆ ఛానల్ అనేది గ్రోత్ చాలా తగ్గిపోతుంది. మీ ఛానల్ ఉండి కూడా ఏమి ఉపయోగం లేని విధంగా అవుతుంది. ఎందుకనంటే మనం మానిటైజేషన్కి వెళ్ళలేనప్పుడు మనం ఛానల్ పెట్టుకున్నాక ఛానల్ పెట్టుకున్నందువల్ల అది ఇబ్బందే కదా. మనకి మానిటైజేషన్ ప్రాసెస్ ప్రాసెస్లో చాలా ఇబ్బందులు ఎదురవుతాము. ఈ స్ట్రైక్స్ ఎందుకు పడతాయంటే మనం ఉంది లేనట్టు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి మనం ఆ ఛానల్లో అప్లోడ్ చేసినందువల్ల మన ఇష్టం వచ్చినట్టు ఏదైనా జెన్యున్గానే మనం అప్లోడ్ చేయాలి. లేదు మనం ఏ కంటెంట్ అయినా అలాగే క్రియేట్ చేస్తే పెడితే అది ఎలిజిబుల్ కాదు, మీరు మీ ఛానల్ తీసేయబడుతుంది. అందుకని మీరు ఈరోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా అంటే ఎన్ని రోజులకైనా మీ వాయిస్ అనేది ఇస్తే ఎట్లా అన్నా ఉండండి. ప్రతి ఒక్కరు ఫస్ట్లోనే ఒక హీరో కాదు కదా, నిదానం మీద ప్రతి ఒక్కరు వన్ స్టెప్ నుంచే స్టార్ట్ అవుతారు. అలాగే మీరు కూడా కంటెంట్ క్రియేట్ చే కావండి, మీరు తప్పులైనా ఏం ఇబ్బంది లేదు. మీ ఓన్ వాయిస్ ఇచ్చే విధంగా చూసుకోండి. మ్యూజిక్ చాలా వరకు అవాయిడ్ చేయండి. మ్యూజిక్ చేసి చేసినందువల్ల ఒకవేళ మ్యూజిక్ వాడాలి తప్పనిసరిగా ఉంది అని అంటే యూట్యూబ్ ఛానల్లో లైబ్రరీలో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని లైట్గా మ్యూజిక్ పెట్టుకోండి. మీరు అప్పుడే మానిటైజేషన్లో ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది. Thank you for watching.